Telangana express చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పర్యటించనున్నారు. ఇచ్చోడ మండలం పిప్పిరి గ్రామంలో నిర్వహించే పలు అభివృద్ది కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేస్తారు. గతంలో ఇచ్చిన హామీల మేరకు గ్రామంలో అభివృద్ది కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. మంత్రి సీతక్కతో పాటు పలువురు నేతలు హాజరు కానున్నారు. జనగామ ఆర్టీసీ డిపో ముందు ఆర్టీసీ కార్మికులు ఆందోళన నిర్వహించారు. ఓ గర్భిణీకి సీట్ ఇవ్వాలని తోటి ప్రయాణికురాలుని కండక్టర్ కోరగా కండక్టర్కు ప్రయాణికురాలికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో మధ్యలోనే దిగిపోయిన ప్రయాణికురాలు ఆర్టీసీ అధికారులకు కండక్టర్ పై ఫిర్యాదు చేసింది. అయితే ఎటువంటి విచారణ చేయకుండా డిపో మేనేజర్ కండక్టర్ను విధుల నుంచి తొలగిస్తున్నట్టు మెమో జారీ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండించిన ఆర్టీసీ ఉద్యోగులు నిరసనకు దిగారు. మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని ఓ నగల షాపులో చోరీ జరిగింది. కృష్ణా జ్యువెలరీ షాపులో చొరబడ్డ దుండగులు ముప్పై కిలోల వెండి, మూడు వందల గ్రాముల బంగారంతో పరారయ్యారు. షాపు యజమాని ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని చీర్యాలలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఓ ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం, కిరాణా షాపులోని నగదుతో పరారయ్యారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం వాయువ్య దిశగా కదులుతోందని వాతావరణ శాఖ పేర్కొంది. వాయుగుండ ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈదురు గాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురిశాయి. ఇవి.